వంద పడకల హాస్పిటల్ మేము పూర్తి చేస్తాం. పెద్దలు కోరినట్టు సాగునీటి ప్రాజెక్టులన్నీ యుద్ధ ప్రాతిపదికంగా మేము పూర్తి చేస్తాం. రద్దయిన జియో నంబర్ త్రీ మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఐటీడీఏలకి అవసరమైన మేరకు నిధులు కేటాయించి బలోపేతం చేసి తాండాలో నివసిస్తున్న గిరిజనులకు ఇల్లులు కూడా కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా లారీ బిజినెస్ పైన ఇక్కడ చాలా మంది ఆధారపడి ఉన్నారు. లారీ డ్రైవర్ని, ఓనర్ని నేను కలిశాను. అరే పద్దా క్వార్టర్ బాటిల్ గురించి ఎందుకు ఆగండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషమా. లారీ డ్రైవర్ని, లారీ ఓనర్లు కూడా నేను కలిసా. తమ్ముడు కూర్చో తమ్ముడు, రే పద్దా క్వార్టర్ బాటిల్ గురించి ఎందుకు? లారీ డ్రైవరు, లారీ ఓనర్లు కూడా నేను కలిసా. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా బాధుడే బాధుడు, అన్ని పనులేసి బాధుడే బాధుడు. లారీ డ్రైవర్లకి ఓనర్లకి నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలల్లో ఓపిక పట్టండి, భారతదేశంలోనే అతి తక్కువ పన్ను ఉండే విధంగా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఆపేసి మూతబడిన జూట్ మిల్ మరీ తెల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉత్తరాంధ్రకు చెప్తున్నా, ఉత్తరాంధ్రకి ఎట్లయితే అనంతపూర్కి కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఆ ప్రాంత రూపురేఖలు మార్చామో అదే విధంగా ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తాం, సెజ్ ఏర్పాటు చేస్తాం, స్థానికులకే ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఇంకా గిరిజనులకి రావాల్సిన పదిహేడు సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ మేము అందిస్తాం. గిరిజనులందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఏడుకి ఏడు సీట్లు మీరు వైకాపా పార్టీని గెలిపించారు. ఆ ఏడు నియోజకవర్గాల్లో కనీసం ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా అని ఆలోచించమని కోరుతున్నా. ఏడుకి ఏడు తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి, అభివృద్ధి ఏంటో చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు కానీ భారతదేశంలోనే కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే రెండు వేల పద్నాలుగులో మీకోసం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. భారతదేశంలో ఎప్పుడు లేని విధంగా ప్రతి కార్యకర్తకి రెండు లక్షల ప్రమాద బీమా తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికీ దాదాపు వంద కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకు ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతెందుకు, ఒక్క నిమిషం తమ్ముడు, అంతెందుకు, కార్యకర్తలు ఎవరన్నా చనిపోతే వాళ్ళ పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్నా తమ్ముళ్ళు లేరు, కానీ అరవై లక్షల మంది కార్యకర్తలు నాకు అక్క చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళు. అదే మా కుటుంబానికి కార్యకర్తలకు ఉన్న అనుబంధం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. ఇక్కడున్న కార్యకర్తలు అడుగుతున్నా, ఇరవై రెండు కేసుల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. అరే జగన్ మన కార్యకర్త కాదురా బాబు, అలాంటి వాడికి మనం ఎందుకు సపోర్ట్ చిచ్చి చి గలీజుడు. ఏ ఇరవై రెండు కేసుల కన్నా ఎక్కువ ఎవరికి లేదా? నాకున్నాయి. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు నా పైన, attempt murder attempt murder case కూడా నా పైన పెట్టారు తల్లి. రెండు వేల పంతొమ్మిది ముందర నేను ఏనాడు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళలేదు తల్లి. ఇప్పటికీ ఏడు సార్లు తీసుకెళ్లారు నన్ను పోలీస్ స్టేషన్కి. ఆ ఆ రోజే చెప్పే అధికారులకి, ఈ లోకేష్ తగ్గేదే లేదు. కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా కార్యకర్తలైతే చట్టాల్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేరు ఈ ఎర్ర బుక్లో ఉంది. ఇదిగో తమ్ముడు ఎర్ర బుక్కు. జన సైనికులు కూడా నాకు పేర్లు పంపిస్తున్నారు వాట్సాప్ లో, వా అధికారుల పేర్లు కూడా రాస్తున్నా. డౌట్ వద్దు, రెండు నెలల మన ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది. వాళ్ళందరిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు నాయుడు గారు రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా అరే best for the last brother, best for the last గుర్తుపెట్టుకో. అరే పవన్ అన్న గురించి నేను మాట్లాడకుండా ఎట్లెళ్తా స్వామి, నువ్వు భలే ఉన్నావు. అరే వాడు గుర్తుపెట్టుకో తమ్ముడు, నువ్వు ఒక్క నిమిషం మీరు గుర్తుపెట్టుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారి పైన ఆ రోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించాలని జడ్జి గారు నిర్ణయించుకున్నప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు నాకు ఆయన ఒకటే చెప్పారు, తమ్ముడు నీ అన్నగా నేను నిలబడతాను, మీకేం కావాలన్నా నాకు ఒక్క ఫోన్ చేయి చాలు, నేను నీకు నిలబడతానని ఆనాడు చెప్పారు. ఈరోజు మనం Shankharavam కార్యక్రమం ద్వారా ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ కేఎస్ఎస్.